ఒక గ్రామంలో ఒక చిన్న కుటుంబం ఉంది. వారి తల్లి సరోజ, తండ్రి మురళి మరియు పిల్ల మానస అనే అమ్మాయి ఉండేవారు. ఒక ఆదివారం ఉదయం సరోజ వంటగదిలో వంట చేసుకుంటూ ఉంటే ఒక వంటగది నుండి గొప్ప వంటింటి వాసన వెదజల్లుతోంది. మురళి పక్కన కూర్చుని మానసతో మాట్లాడుతూ ఉంటాడు.
నాన్న, వంటగది నుండి గొప్ప వంటింటి వాసన వెదజల్లుతోంది. మంచి అనేది అంటే ఏమిటి?
మానస, మంచి అంటే నడవడి మెలిగిన, మన సమాజంలో అందరికీ సహాయం చేయాలి, సత్యాన్ని చెప్పాలి.
అలాగే, ఎవరైనా మన దగ్గర సాయం అడిగితే, మనకు తెలిసినంత సహాయం అందించాలి.
ఉదాహరణగా, మనం ఒక చెత్తను బయట పడేసినప్పుడు, అది తీసుకుని బిన్నలో వేయాలి. ఇది పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుతుంది.
అలాగే, మానస, మంచి అనేది మన హృదయంలో ఉంది. మనం మన పర్యావరణాన్ని, మన తోటి మనుషులని గౌరవించాలి.
అమ్మ, నాన్న, నేను ఎల్లప్పుడూ మంచి చేయాలని నిర్ణయించుకుంటున్నాను.
మనస తన తల్లిదండ్రుల మాటలతో మంచి మార్గం ఎంచుకుంటుంది. ఈ కథ ద్వారా సరోజ మరియు మురళి తమ కుమార్తెకు మంచి మార్గం నేర్పించినవారిగా చూపారు. ఇది ఏ విధంగా బ్రతకాలో తెలిపిన చిన్న స్ఫూర్తినిచ్చే కథగా ముగుస్తుంది.